హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. So ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న 3 రోజుల వాతావరణ పరిస్థితిని తెలుసుకుందాం. మనం గత వీడియోలో ఆల్రెడీ చెప్పాం, నిన్న చేసిన వీడియోలో ఒక అల్పపీడన ప్రాంతం అయితే ఏర్పడబోతుందని. సో దాని ప్రభావంతో మనకి ఉరుములు మెరుపులు వర్షాలు అయితే నిన్న సాయంత్రకాల సమయం నుంచి ఉత్తరాంధ్ర జిల్లాలో నమోదవడం గమనించాం. సో ఏంటంటే రానున్న 3 రోజులు కూడా ఈ ఉరుములు మెరుపుల వర్షాలు కోస్తాంధ్రలో సహా తెలంగాణలో కొన్ని భాగాలు, రాయలసీమలో అక్కడక్కడ మనకు నమోదయ్యే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో దాని ప్రభావంతో అలానే అల్పపీడనం దిశ ఎటువైపు ఎలానుంది, ఇంకా ఈ వర్షాలు ఎన్ని రోజులు ఉండబోతున్నాయి, నైరుతి ఋతుపవనాల నిష్క్రమణ ఎప్పుడు జరిగే అవకాశం ఉంది, ఈశాన్య ఋతుపవనాల ఆగమనం ఎప్పుడు ఉండే అవకాశాలు ఉన్నాయనేది ఈ వీడియోలో మాట్లాడుకున్నాం. ఇన్ని ఇన్ని రకాలైన అంశాలు మాట్లాడుకుంటాం కాబట్టి ఈ వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే స్టార్ట్ చేసేసుకుందాం. సో ఒకసారి మనం శాటిలైట్ ఇమేజ్ చూసుకున్నట్లయితే, ఒకసారి మనం ఉపగ్రహ చిత్రం ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకి ప్రస్తుతానికి ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రాంతంగా కొనసాగుతోంది. అంటే నిన్న ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రాంతం ఇప్పటికీ కూడా ఉపరితల ఆవర్తన ప్రాంతంగానే కొనసాగుతోంది. ఇది ఈరోజు సాయంత్రం లేదా రేపు తెల్లవారుజాము సమయం కల్లా ఒక అల్పపీడన ప్రాంతంగా ఏర్పడే అవకాశం అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఇది మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉంది. సో ఈ మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉన్న ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో మనకి బంగాళాఖాతంలోని ఆంధ్ర తీరానికి ఆనుకొని, అదేవిధంగా తమిళనాడు తీరానికి ఆనుకొని బలమైన మేఘాల కన్వెక్షన్ అంటే భారీ మేఘాల గుంపు అనేది ప్రస్తుతం మనకి చూస్తున్నాం. మనకి ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో, అదేవిధంగా తెలంగాణ, కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమలో చాలా ప్రాంతాల్లో మనకి ఆకాశం నిర్మలంగా ఉంది. కొన్ని ప్రాంతాల్లో మనకి ఒక్కపోత, అదేవిధంగా మనకి మేఘావృతమై ఉన్న పరిస్థితి కూడా మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. సో ఈ నేపథ్యంలో ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రాంతం కారణంగా రాగల 24 గంటలతో పాటుగా రానున్న 3 రోజులు ముఖ్యంగా కోస్తాంధ్ర జిల్లాల్లో అధిక వర్షాలు ఉండే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఏ జిల్లాల్లో ఎంత మొత్తంలో వర్షాలు ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు మనం ప్రెసిపిటేషన్ చార్ట్ ద్వారా వచ్చే 3 రోజుల వరకు చూసుకుందాం. రానున్న 3 రోజుల వరకు ఒక్కసారి వాతావరణ పరిస్థితిని గమనించినట్లయితే మనకి రాగల 3 రోజులు ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో ఏదైతే మనకి ప్రస్తుతం కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం మరొక 24 గంటల్లో మనకి ఇది ఒక అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. అయితే ఇంకో విషయం, ప్రెసిపిటేషన్ చార్ట్ చూపించే ముందు మీకు ఒక ట్రాక్ చూపిస్తాను. అంటే ఈ ట్రాక్ గుండా మనకి వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నిన్న 2 ట్రాకులు చెప్పాను. ఆ 2 ట్రాకుల్లో మనకి ఒక ట్రాక్ అయితే అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో అదే ఈ ట్రాక్. ఈ ట్రాక్ ఏంటంటే ఈ యొక్క దిశ అంటే మనకి మధ్య బంగాళాఖాతం నుంచి నేరుగా మనకి ఆంధ్ర తీరం వైపు కానీ అటు ఒడిస్సా తీరం వైపు కానీ పయనించకుండా డైరెక్ట్గా ఉత్తర ఒడిస్సా, పశ్చిమ బంగాళ వైపు వెళ్ళే అవకాశాలు అయితే మనకి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఈ యొక్క అల్పపీడన ప్రభావం ఏంటంటే ఆంధ్ర తీరం మీద ఇండైరెక్ట్గా ఎఫెక్ట్ చూపించింది. అంటే డైరెక్ట్ ఎఫెక్ట్ ఉండదు, డైరెక్ట్గా అటాక్ చేయట్లేదు, ఇండైరెక్ట్గా దీని యొక్క ప్రభావం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఏంటంటే ఇది కోస్ట్కి చాలా దూరంగా మనకి అటు ఉత్తరాది వైపు పయనించే అవకాశాలు అయితే మనకి ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి చూస్తున్నాం. <clears throat> సో దీని ప్రభావంతో ఏంటంటే అల్పపీడనం అయితే మన వైపు రావట్లే, పైకి వెళ్తుంది. సో ఇది ఇండైరెక్ట్గా తెలుగు రాష్ట్రాలపై ఎఫెక్ట్ చూపించే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఇది పైకి వెళ్తున్న క్రమంలో అంటే ఈరోజు సెప్టెంబర్ 30వ తారీఖు, అక్టోబర్ 1, 2 అంటే ఈ 3 రోజులు కూడా అంటే 2వ తారీఖు వరకు కూడా ఇది పైకి పయనిస్తూ ఉంటుంది. ఈ 3 రోజులు పయనిస్తున్న క్రమంలో ఆంధ్ర తీరంలో ముఖ్యంగా కోస్తాంధ్ర ప్రాంతంలో ఇది ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు సాయంకాలం రాత్రి సమయంలో కురిపించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇది తీరం వెంబడి పయనించే క్రమంలో మనకి ఆంధ్ర తీరంలో ఉరుములు మెరుపుల వర్షాలు అయితే వచ్చే 3 రోజుల వరకు ఉండే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. సో ఏ ప్రాంతాల్లో అధిక వర్షాలు ఉండనున్నాయో ఒకసారి ఇప్పుడు 3 రోజులు వాతావరణ పరిస్థితులు చూసుకుందాం. మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈస్ట్ వెస్ట్ గోదావరితో పాటుగా కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, అదేవిధంగా బాపట్ల జిల్లా ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఎక్కువ చోట్ల మనకి ఉరుములు మెరుపులు ఎదురుగాలులతో కూడిన వర్షాలు ముఖ్యంగా మధ్యాహ్నం, అదేవిధంగా సాయంకాలం, రాత్రి సమయాల్లో చూసే అవకాశం అయితే సెప్టెంబర్ 30, 1వ తారీఖు, 2వ తారీఖు, అక్టోబర్ 1, 2 ఈ 3 రోజుల్లో కూడా మనకి ఈ ప్రాంతాల్లో వర్షాలు కేంద్రీకృతమయ్యే అవకాశం అయితే ఈ యొక్క పైకి కదిలే అల్పపీడనం ద్వారా మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక్కడ వరకు అందరికీ అర్థమైంది అనుకుంటా. దీని తర్వాత పరిస్థితి ఏంటంటే అదేవిధంగా ఈ 3 రోజుల సమయంలో మనకి అటు కర్నూలు, నంద్యాలలో కూడా చెల్లా చెదురుగా కొన్ని వర్షాలు ఉండే అవకాశం ఉంది. కడప జిల్లాలోని ఉత్తర భాగాల్లో అక్కడక్కడ, నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, దాంతోపాటుగా అనంతపురం, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కూడా 1 లేదా 2 చోట్ల మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక తెలంగాణలో ఈ యొక్క పైకి కదిలే అల్పపీడనం కారణంగా ముఖ్యంగా తూర్పు తెలంగాణ జిల్లాలు, అదేవిధంగా ఈశాన్య తెలంగాణ అంటే వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ములుగు, భూపాలపల్లి, అదేవిధంగా జనగామ, దాంతోపాటుగా నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాతో పాటుగా మనకి తదితర ప్రాంతాలు, ఓకే, ఆ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా మనకి భారీ ఉరుములు ఎదురుగాలతో కూడిన వర్షాలు మరో 3 రోజుల పాటు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఆంధ్ర, కోస్తాంధ్ర, అదేవిధంగా తూర్పు తెలంగాణ జిల్లాలపై ఈ యొక్క పైకి కదిలే అల్పపీడనం ఎఫెక్టు రానున్న 3 రోజుల వరకు అధికంగా ఉండనుంది. అదేవిధంగా ఇది ఇండైరెక్ట్గా ఎఫెక్ట్ చేస్తుంది. దీనివల్ల ముసురు వాతావరణం ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కానీ వర్షాల ప్రభావం అయితే ఉరుములు మెరుపుల తరహా అంటే థండర్ స్టార్మ్స్ టైప్లో మనకి వచ్చే 3 రోజుల్లో ఉండే అవకాశం ఉంది. ఉదయం అధిక వేడిమి ఉన్న మధ్యాహ్నం లేదా రాత్రి సాయంకాల సమయాల్లో వర్షాలు కురిసే అవకాశం అయితే ఈ యొక్క ఇండైరెక్ట్ అల్పపీడనం అంటే డైరెక్ట్గా ఎఫెక్ట్ ఉండదు, పైకి కదిలే అల్పపీడనం ఇండైరెక్ట్గా ఎఫెక్ట్ చూపే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. సో వచ్చే 3 రోజులు కోస్తాంధ్ర, తూర్పు రాయలసీమ జిల్లాల్లో, సారీ తూర్పు తెలంగాణ జిల్లాల్లో వర్షాలు మెయిన్గా ఫోకస్ చేసే అవకాశాలు అయితే మనకి ప్రస్తుతానికి కనిపిస్తున్నాయి. అలానే ఇది 3వ తారీఖు ఇంకో పిక్చర్ చూసుకుంటే 3వ తారీఖున ఇది ఉత్తర ఒడిస్సా, పశ్చిమ బంగాల్ వద్ద తీరం దాటే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. తీరం దాటిన వెంటనే మనకి వర్షాలు కోస్తాంధ్రతో పాటుగా తెలంగాణ అంటే మనకేంటంటే ఈ రోజు నుంచే కోస్తాంధ్రలో వర్షాలు ఆల్రెడీ నిన్నే మొదలైంది ఉత్తరాంధ్రలో, ఈరోజు మరిన్ని ప్రాంతాలు విస్తరిస్తుంది. ఆల్రెడీ మనకి 3 రోజులు వర్షాలు, 3 రోజుల వరకు వచ్చే 3 రోజుల వరకు వర్షాలు ఉంటుండగా ఇది తీరం 3వ తారీఖున తీరం దాటిన తర్వాత అంటే ఏంటంటే ఇది పైకి కదులుతుంది. ఈ వచ్చే 3 రోజులు, ఈ రోజు, రేపు, అలానే ఎల్లుండు అంటే సెప్టెంబర్ 2వ తారీఖు వరకు, సారీ అక్టోబర్ 2వ తారీఖు పైకి కదులుతుంది. ఇది 3వ తారీఖు ఎప్పుడైతే మనకి అక్కడ ఉత్తర ఒడిస్సా, పశ్చిమ బంగాల్ దగ్గర తీరం దాటిన తర్వాత మరలా మనకి ఏమవుతుందంటే ఇంకో చార్ట్లో చూసుకుంటే తీరం దాటిన తర్వాత వర్షాలు అంటే ఉరుములు వర్షాలు, ఉరుములు మెరుపులు వర్షాలు కోస్తాంధ్రలోని మరిన్ని ప్రాంతాలకు, అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్ర రాయలసీమ జిల్లాలో కొన్ని ప్రాంతాలు, తెలంగాణలోని చాలా ప్రాంతాలకు విస్తరించే అవకాశం ఉంది. అంటే వచ్చే 3 రోజులు కోస్తాంధ్రలో, తెలంగాణలో, తూర్పు తెలంగాణలో పరిమితమైన వర్షాలు అక్టోబర్ 3 తర్వాత తీరం దాటాక మరిన్ని ప్రాంతాలకు విస్తరించే అవకాశం అయితే కనిపిస్తోంది. సో ఓవరాల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే వచ్చే 3 రోజులు ఈ పైకదిలి అల్పపీడనం ప్రభావంతో కోస్తాంధ్రలో అటు శ్రీకాకుళం నుండి ఇటు విజయవాడ, గుంటూరు, ప్రకాశం, బాపట్ల, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, ఉభయ గోదావరి, కోనసీమ, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, పార్వతీపురం మన్యం ఈ తదితర ప్రాంతాలు. ఓకే, అంటే ఏంటంటే అటు శ్రీకాకుళం నుంచి విజయవాడ వరకు మేము ఉన్న ప్రాంతాల్లో ఎక్కువగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉంటాయి. 3వ తారీఖు తర్వాత ఈ అల్పపీడనం పైకి వెళ్ళిపోయాక ఇంకా మరిన్ని ప్రాంతాలకు వర్షాలు విస్తరించే అవకాశం కూడా కనిపిస్తుంది. సో నెక్స్ట్ 3 డేస్ అయితే ఈ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, అదే మెయిన్ ఫోకస్. నేనేంటంటే 3 రోజుల వాతావరణం ఎందుకు చెప్పానంటే 10 రోజుల వాతావరణం తీసుకున్నా మనకు ఖచ్చితత్వం ఉండట్లేదు ఈ రోజుల్లో. సో ఏంటంటే మళ్ళీ ఏంటంటే ఈ 3 రోజులు అయిపోయిన తర్వాత ముఖ్యంగా మరలా రేపు కానీ ఎల్లుండి కానీ ఒక మరో వీడియో చేసి ఆ తర్వాత వచ్చే వారంలో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది నేను చెప్పదలుచుకుంటున్నాను. రేపు వీడియోలో మనం నైరుతి నిష్క్రమణ గురించి, ఋతుపవనాల ఈశాన్య ఋతుపవనాల ఆగమనం గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సో ఏంటంటే that's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off Eastcoast Weatherman. Thank you for watching.